రాష్ట్రంలో విద్యకు అధిక ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నదే కూటమి ప్రభుత్వం ఉద్దేశమని మంత్రి పార్థసారథి తెలిపారు. బాపట్లలో నూతనంగా నిర్మించిన పురపాలక ఉన్నత పాఠశాల భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో M L A Narendra Varma, M P Krishnaprasad, collector doctor Vinod Kumar పాల్గొన్నారు.
ఈ బిల్డింగ్ల దుస్థితిని చూసి వెంటనే కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, పిఎం శ్రీ నిధుల నుంచి అరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మరి ఆ బిల్డింగ్ ని నాలుగు ఐదు నెలల కాలంలోనే పూర్తి చేసి విద్యార్థులకి వసతి కల్పించడం చాలా సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి తెలియజేస్తాం. మరి ఈ రోజు ఈ రాష్ట్రంలో విద్యారంగంలో వినూత్నమైన మార్పులు తీసుకొస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలకి మంచి భవిష్యత్తు కలగజేయాలనే ఉద్దేశంతో కరికులంలో పోటీ ప్రపంచానికి తగ్గ విధంగా కరికులం మార్చడం కానివ్వండి, టీచింగ్ స్కిల్స్, లెర్నింగ్ స్కిల్స్ ని అభివృద్ధి చేయడంలో కానివ్వండి, స్టూడెంట్స్ కి డొక్కా సీతమ్మ పేరు మీద మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడంలో కానివ్వండి, సో ఈ విధమైన అనేక మార్పులు తీసుకొచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ తో పాటు అన్నిటికీ మించి పదహారు వేల మంది టీచర్స్ ని మెగా డిఎస్సి లో అపాయింట్మెంట్ చేసిన ఘనత కూడా మా ప్రీతమ యువ నాయకుడు లోకేష్ గారికి చెందిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. పిల్లలకి చదివే కాకుండా పరిశ్రమలకి అవసరమైన స్కిల్స్ నేర్పించడంలో కూడా ఈ ప్రభుత్వం నిమగ్నమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.